This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. గత 9 సంవత్సరాలుగా నాచారం ఐలా చైర్మన్గా ఆయన అందిస్తున్న సేవలేంటి, గొప్పతనం ఏంటి, ఈ పారిశ్రామిక వాడ ఎలా అభివృద్ధికి కృషి చేస్తున్నారు అనేది ఇప్పుడు మనం నాచారం ఐలా చైర్మన్ మహిపాల్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నేను దగ్గర దగ్గర నాచారం ఇండస్ట్రియల్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా వర్క్ చేశాను. నాచారం ఐలా చైర్మన్గా దగ్గర ఇప్పుడు 8 ఇయర్స్ కంప్లీట్, 9th ఇయర్స్లో నేను 9 ఇయర్స్ అవుతుంది నేను ఐలా చైర్మన్గా చేయడం. మేము ఐలా చైర్మన్గా ఏంటంటే మన ఇండస్ట్రియల్ అభివృద్ధి కోసం, ఇండస్ట్రియల్ ఏరియా పొల్యూషన్ లేకుండా ఉండడం కోసం, గ్రీనరీ ఉండడం కోసం, చాలా రోడ్స్ చాలా బాగుండాలనే ఉద్దేశంతో మన రోడ్స్ విషయం కానీ, గ్రీనరీ విషయం కానీ, పొల్యూషన్ విషయం కానీ ఎప్పటికప్పుడు మా తోడ్పాటు అందిస్తూ గవర్నమెంట్ నుండి సలహాలు తీసుకుంటూ, గవర్నమెంట్ మేము సలహాలు ఇచ్చుకుంటూ ఈ టైం మేము మన నాచారం ఇండస్ట్రియల్ అభివృద్ధి కోసం ఐలా చైర్మన్గా పనిచేస్తాం. మా దగ్గర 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 700 some change acres land, 530 units ఉన్నాయి ఇక్కడ, చిన్న పెద్ద అన్నీ కలిసి ఇండస్ట్రీస్. నేను ఒక టర్మ్ చేశాను అంటే నేను second term, third term continue చేస్తున్నా అంటే నేను చేసిన పని, నా కృషి, నా ఎఫర్ట్స్ గుర్తించే నన్ను కంటిన్యూగా ఇప్పటికి వరకు నేను థర్డ్ టైం కంటిన్యూ చేస్తున్నా. ఇది నాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. మా టీం సహకారం చాలా ఉన్నది. నేను అందరికీ తోని ఒక ఫ్రెండ్లీగా, ఒక బ్రదర్గా మూవ్ అవుతాను. నేను ఒక ఐజే చైర్మన్గా ఎప్పటికి నేను గర్వంగా ఫీల్ కాను. నా కమిటీ సహా మెంబర్స్తోని, తోటి మెంబర్స్తోని ఒక ఫ్రెండ్లీగా, ఒక బ్రదర్గా ట్రీట్ చేస్తున్నా కాబట్టి వాళ్ళు కూడా నాకు సహకారం అందిస్తూనే ఉన్నారు. నేను థర్డ్ టైం కంటిన్యూ అవుతున్నా అంటే నా మీద అభిమానంతోనే వాళ్ళు నన్ను ఇంకా కంటిన్యూ చేపిస్తున్నారంటే మీరు ఆలోచించాల్సిన విషయం ఎంతైనా ఉన్నది. నేను అభివృద్ధి, మన ఇండస్ట్రియల్ ఏరియా అభివృద్ధి కోసం కంకణ బద్దునై పనిచేస్తున్నా కాబట్టి నాకు అందరి సపోర్ట్ ఉంటుంది. అందరి సపోర్ట్తోనే నేను ముందుకు పోగలుగుతాను. ఐలా చైర్మన్గా ఇప్పుడు ఇంకో టర్మ్, ఇంకో 1 ఇయర్ నా పీరియడ్ ఉన్నది. 1 ఇయర్ తర్వాత అందరూ సపోర్ట్ చేస్తే మళ్ళీ కంటిన్యూ చేసుకోవచ్చు.